అంటాడు. దైవభక్తి విషయంలో తిమోతి పత్రిక 7వ వచనం 4వ అధ్యాయం, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు విసర్జించి. కొంతమంది సమయాన్నంతా ముసలమ్మ ముచ్చట్లతో గడిపేస్తూ ఉంటారు. అవి మాట్లాడుకుని ఏమీ ఉపయోగం ఉండదన్నమాట. ముసలమ్మ ముచ్చట్లు అంటే అవి యూజ్లెస్ వర్డ్స్. ఫ్రెండ్స్తో వాటితో కలుసుకుని అలా ముచ్చట్లాడుకుంటూ టైంని వేస్ట్ చేస్తూ ఉంటారు. దానివల్ల కలిసి వచ్చేది ఏమీ ఉండదు. వ్యర్థమైన మాటలు అంటారు వాటిని. వ్యర్థమైన మాటలు, ఉపయోగం లేని మాటలు, అవి లాభం తెచ్చే మాటలు కాదు. ఇలాంటి మాటల్ని అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు విసర్జించి దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము. 8వ వచనం, శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరము కానీ దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయాలలో ప్రయోజనకరం.